నమస్కారం, నేను విజయ్ చంద్ర. ప్రస్తుతం మనకి రైతులందరూ కూడా విపరీతంగా రసాయన పురుగు మందులు కొట్టడం వల్ల భూమి మరియు వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. అందువల్ల జీవ శిలీంద్ర నాశనులు అయినటువంటి ట్రైకోడర్మా మరియు సూడోమోనాస్ ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొంది రైతులు బాగా విస్తృతంగా వినియోగించడం జరుగుతుంది. మనకి వివిధ పంటలలో వచ్చేటువంటి ఎండు తెగులు, వేరుకుళ్ళు తెగులు, నారుకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగులు మరియు భూమి ద్వారా సంక్రమించేటువంటి వివిధ రకాల తెగుళ్లను ఈ యొక్క సూడోమోనాస్ మరియు ట్రైకోడర్మా ద్వారా అరికట్టవచ్చు. కాబట్టి రైతులు ఇది విస్తృతంగా వాడి ఇంకా మంచి ఫలితాలు పొందాలని ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నాం. రైతులంతా కూడా ఈ సూచనలు గమనించి పాటించవలసిందిగా మనవి చేస్తున్నాం.
జీవ శిలీంద్ర నాశనుల వల్ల ఉపయోగాలు. రసాయన క్రిమిసంహారక మందులు వాతావరణాన్ని కాలుష్యం చేయటమే కాకుండా మానవులకు, ఇతర జంతువులకు, పంటలపై ఉండే మిత్ర పురుగులకు హాని కలిగిస్తాయి. అంతేకాకుండా పంట ఉత్పత్తులపై ఎక్కువ కాలం నిలిచి ఉండి హాని కలిగిస్తాయి. జీవ నియంత్రకాలు పురుగుమందుల కంటే తక్కువ విషపూరితంగా ఉంటాయి, కానీ తక్కువ మోతాదుల్లో వాడినప్పటికీ సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇవి పంట ఉత్పత్తులపై నిలచి ఉన్నప్పటికీ కూడా హాని కలుగజేయవు. వీటిని క్రమం తప్పకుండా వాడినట్లయితే పొలంలోనే మరలా వృద్ధి చెందుతాయి. జీవ నియంత్రకాలు తెగుళ్లను దీర్ఘకాలం పాటు నియంత్రిస్తాయి. తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ శిలీంద్రనాశనంలో ప్రధానమైనవి సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ మరియు ట్రైకోడెర్మా విరిడి. సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ అనే బ్యాక్టీరియా పంటలలో జీవశిలీంద్ర నాశినిగా పనిచేయటమే కాకుండా మొక్కల ఎదుగుదలను కూడా ప్రోత్సహిస్తుంది. ఈ బ్యాక్టీరియా మొక్కలలో ఆక్సిన్లు, జిబరెలిన్లు వంటి హార్మోన్లను ఉత్పత్తి చేయటం ద్వారా పెరుగుదలను ప్రోత్సహిస్తుంది మరియు ఎదుగుదలకు తోడ్పడే ఎంజైమ్లను కూడా ఉత్పత్తి చేస్తుంది. నేలలో స్థిరీకరింపబడి ఉన్న భాస్వరము, ఇనుము వంటి పోషకాలను మొక్కలకు అందజేస్తుంది. తద్వారా పంట దిగుబడిని కూడా పెంచుతుంది.
సూడోమోనాస్ మొక్కలలో ఫైటో అలెక్సిన్లను ఉత్పత్తి చేయటం ద్వారా వ్యాధి నిరోధకతను పెంచుతుంది. అతి ముఖ్యంగా రోగక్రిమి నాశకాలైనటువంటి యాంటీబయోటిక్స్ను ఉత్పత్తి చేయటం ద్వారా తెగుళ్లను సమర్థవంతంగా నివారిస్తుంది. ఈ బ్యాక్టీరియా ఆకులపై మంచు కలిగించే నష్టాన్ని కూడా నివారిస్తుంది. సూడోమోనాస్ 25 నుంచి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద నేలపైన, నీటిలోనూ, మొక్కలపైన కూడా జీవిస్తుంది. సూడోమోనాస్ మూడు రకాలుగా వచ్చే తెగుళ్లపై పనిచేస్తుంది. ఒకటి బ్యాక్టీరియా వల్ల వచ్చే తెగుళ్ళు, రెండు శిలీంధ్రముల వల్ల వచ్చే తెగుళ్ళు, మూడు నులి పురుగుల వల్ల వచ్చే తెగుళ్లపై కూడా పనిచేస్తుంది. ఆహార ధాన్యాల పంటలైన వరిలో వచ్చే అగ్గి తెగులు లేదా మెడవిరుపు మరియు పాంపోడ తెగులును నివారిస్తుంది. గోధుమలో వచ్చే కాటుక తెగులు, సజ్జలో వచ్చే డౌనీ మిల్డ్యూ తెగులను కూడా నివారిస్తుంది. పప్పు దినుసు పంటలైన మినుము, శనగలలో వచ్చే ఎండు తెగులు పైన పనిచేస్తుంది. నూనె గింజల పంటలైన వేరుశనగలో వచ్చే ఆకుమచ్చ మరియు వేరుకుళ్ళు తెగుళ్లను నివారిస్తుంది. పొద్దుతిరుగుడు, నువ్వు, కుసుమ పైర్లలో వచ్చే వేరుకుళ్ళుపై కూడా నియంత్రణ కలిగి ఉంటుంది. వాణిజ్య పంట అయిన ప్రత్తిలో వచ్చే బ్యాక్టీరియా ఎండు తెగులను కూడా నివారిస్తుంది. పండ్ల తోటల్లో నిమ్మ, ద్రాక్ష, నారింజ వంటి పంటల్లో నులి పురుగులను నివారిస్తుంది. యాపిల్పై వచ్చే గజ్జి తెగులను, అరటిలో వచ్చే వడలు తెగులును, మామిడిలో వచ్చే యాంత్రక్నోస్ తెగులను నివారిస్తుంది. కూరగాయల మొక్కల్లో టమాటా పంటలో వచ్చే కాండం కుళ్ళు, కాయకుళ్ళు, అదేవిధంగా క్యారెట్, వంగ, మిరపలో వచ్చే నారుకుళ్ళు తెగులు, దోస, కాలీఫ్లవర్ వంటి పైర్లలో వచ్చే వేరుకుళ్ళుపై కూడా పనిచేస్తుంది. రెండవది ట్రైకోడర్మా విరిడి. ఇది ఒక శిలీంధ్రము, నేలల్లో సహజంగానే పెరుగుతుంది. ట్రైకోడర్మా పంటను ఆశించే నారుకుళ్ళు, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, ఎండు తెగుళ్ళు మరియు ఆకుమచ్చ తెగుళ్లపై పనిచేస్తుంది. ఉదాహరణకు వరిలో వచ్చే కాండం కుళ్ళు, పత్తి, మిరప కందుల్లో వచ్చే ఎండు తెగులు, కూరగాయల పైర్లలో వచ్చే నారుకుళ్ళు, కొబ్బరిలో వచ్చే గానోడర్మా తెగులు మరియు పసుపు, అల్లంలపై వచ్చే దుంపకుళ్ళు తెగులను నివారిస్తుంది. ట్రైకోడర్మా పొడి రూపంలోనూ ద్రవ రూపంలోనూ లభ్యమవుతుంది. జీవశిలీంద్ర నాశనుల వాడకంలో ఉండే పరిమితులు. జీవశిలీంద్ర నాశనులు నిదానంగా పనిచేస్తాయి. కావున తెగులు తొలి దశల్లో వాడుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. సూర్యరశ్మిలో ఉండే అతి నీలలోహిత కిరణాల వల్ల వీటి యొక్క పనితనం తగ్గిపోతుంది. కాబట్టి చల్లని వాతావరణంలో నిల్వ ఉంచి వాడుకోవాలి. కాలపరిమితి తక్కువగా ఉంటుంది. కాబట్టి తయారు చేసిన తర్వాత జీవశిలీంద్ర నాశనులు 3 నుంచి 6 నెలల్లోగా వాడుకోవాలి.
జీవశిలీంద్ర నాశనులను పంటల్లో వాడుకునే విధానాలు. మొదటిది భూమిలో వేసుకునే విధానం. 90 కిలోల బాగా మాగిన పశువుల ఎరువును తీసుకొని దానిని 8 కిలోల వేపపిండి మరియు 5 కిలోల ట్రైకోడెర్మా లేదా సూడోమోనాస్ను కలుపుకోవాలి. ఈ మిశ్రమంపై గోనె సంచులు కప్పుకొని నీరు చల్లుకుంటూ ఉండాలి. ఈ ప్రక్రియ అంతా కూడా నీడలో చేసుకోవాలి. వారం రోజుల తరువాత ఈ మిశ్రమాన్ని ఒకసారి పైనుంచి కింద వరకు పూర్తిగా కలుపుకోవాలి. 10 నుంచి 15 రోజులకు తెల్లని బూజు వంటి పదార్థాన్ని గమనించవచ్చు. మధ్య మధ్యలో ఈ మిశ్రమాన్ని కలుపుతూ నీరు చిలకరించుకున్నట్లయితే శిలీంధ్రం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ ఎరువుని దుక్కులో చల్లుకోవటం ద్వారా నేల ద్వారా వ్యాపించే తెగుళ్లను అరికట్టుకోవచ్చు. ప్రారంభంలో వేసుకోలేకపోయినట్లయితే పంట వేసిన తర్వాత 2.5 కిలోల నుంచి 5 కిలోల ఈ మందును 100 కిలోల కంపోస్ట్తో కలిపి మొక్కలకు దగ్గరగా చాళ్లల్లో వేసుకోవాలి. రెండవది విత్తన శుద్ధి. 1 లీటర్ నీటిలో 50 గ్రాముల బెల్లాన్ని కలిపి ద్రావణాన్ని తయారు చేసుకోవాలి. దీనికి 8 నుంచి 10 గ్రాముల ట్రైకోడర్మా లేదా సూడోమోనాస్లను కలిపి 1 కిలో విత్తనానికి పట్టించి నీడలో ఆరబెట్టి విత్తుకోవాలి. ఈ విధానం వల్ల విత్తనాలపై ఉండే శిలీంద్ర బీజాలు నాశనం కావటమే కాకుండా నేల ద్వారా వచ్చే తెగుళ్లను కూడా అరికట్టవచ్చు. దుంపలను శుద్ధి చేయటం ద్వారా అల్లము, పసుపు పైర్లలో వచ్చే దుంపకుళ్ళను కూడా నివారించుకోవచ్చు. మూడవది నారువేళ్ల శుద్ధి. 100 లీటర్ల నీటిలో 1 కిలో మందును ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ మందును కలుపుకొని ఆ ద్రావణంలో నారువేళ్లను ఒక అరగంట పాటు ముంచి నాటు వేసుకోవాలి. నాలుగవది డ్రెంచింగ్ లేదా మొదళ్లను తడుపుకునే విధానం. 2 నుంచి 3 కిలోల ట్రైకోడర్మా లేదా సూడోమోనాస్ మందును 200 లీటర్ల నీటిలో కలిపి ఈ ద్రావణాన్ని మొక్కల మొదళ్ళు తడిచేటట్లుగా పోసుకోవాలి. ఈ పద్ధతి ద్వారా పైర్లలో వచ్చే వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగుళ్లను నివారించవచ్చు. ఐదవది పిచికారీ. 2 గ్రాముల ట్రైకోడర్మా లేదా సూడోమోనాస్ మందును 1 లీటర్ నీటిలో కలుపుకొని ఎకరానికి 200 లీటర్ల ద్రావణాన్ని పిచికారీ చేసుకోవాలి. ఈ విధానం ద్వారా ఆకుమచ్చ, కొమ్మ లేదా కాండం తెగుళ్లను నివారించుకోవచ్చు.